ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై మరోసారి ఆరోపణలు ఊపందుకున్నాయి. అమెరికాలో ఈవీఎంలు హ్యాకింగ్కు గురయ్యాయంటూ టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ఆందోళన వ్యక్తం చేయగా మన దేశంలో కాంగ్రెస్ నేతలు ఆయనతో గొంతు కలిపారు. ఈ ఆరోపణలను కొట్టిపారేసిన భాజపా నేతలు భారత్లో ఈవీఎంలను హ్యాకింగ్ చేయడం అసాధ్యమని స్పష్టం చేశారు.
పోలింగ్ సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు హ్యాకింగ్ గురవుతున్నాయంటూ టెస్లా, స్పేస్ ఎక్స్ అధిపతి ఎలాన్ మస్క్ చేసిన ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అమెరికా నియంత్రణలోని ప్యూర్టోరికాలో ఇటీవల జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో ఎలాన్ మస్క్ ఈవీఎంలపై ఆరోపణలు చేశారు. ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను తొలగిస్తే హ్యాకింగ్ను నివారించవచ్చని ఆయన సూచించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తొలగించాలన్న ఆయన వీటిని వ్యక్తులు లేదా ఏఐ సాయంతో హ్యాక్ చేసే ప్రమాదముందని పేర్కొన్నారు. ఇది దేశానికి నష్టాన్ని కలిగిస్తుందని మస్క్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ సమీప బంధువు రాబర్ట్ ఎఫ్ కెన్నడీ జూనియర్ కూడా ప్యూర్టోరికోలో నిర్వహించిన ప్రైమరీ ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలు చోటు చేసుకున్నాయని తెలిపారు. పేపర్ ట్రయల్ ఉండడం వల్లే సమస్యను గుర్తించగలిగామని, లేదంటే ఏం జరిగేదోనని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యలను నివారించడానికి పేపర్ బ్యాలెట్లను తిరిగి తీసుకురావాలని, అలా చేస్తే ప్రతి ఓటు లెక్కించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఎలాన్ మస్క్ వ్యాఖ్యలతో మన దేశంలోని విపక్షాలు గొంతు కలుపుతున్నాయి. భారత్లో ఈవీఎంలు బ్లాక్ బాక్సులుగా మారాయని, వాటిని పరిశీలించేందుకు ఎవరినీ అనుమతించడం లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. భారత ఎన్నికల ప్రక్రియ పారదర్శకతపై అనేక ఆందోళనలు వ్యక్తమవుతున్నాయని రాహుల్ వ్యాఖ్యానించారు. ఈవీఎంలపై వచ్చిన కథనాన్ని ప్రస్తావిస్తూ ఈ మేరకు రాహుల్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఎలాన్ మస్క్ పోస్టును సైతం రాహుల్ ట్యాగ్ చేశారు. అటు ఈవీఎంలపై టెస్లా అధినేత ఎలాన్ మస్క్ చేసిన ఆరోపణలను కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ తోసిపుచ్చారు. ఈవీఎంల హ్యాకింగ్ పై ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ ఎలాన్ మస్క్ చాలా తేలిగ్గా ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కనెక్టివిటీ, బ్లూటూత్, వైఫై, ఇంటర్నెట్ లేకుండా హ్యాకింగ్ చేయడం అసంభవమని రాజీవ్ చంద్రశేఖర్ తెలిపారు. ఫ్యాక్టరీ ప్రోగ్రామ్ కంట్రోలర్లను ఎవరూ రీప్రోగ్రామ్ చేయలేరని స్పష్టం చేశారు. ఈవీఎంలను తయారు చేయడం సహా సరిగ్గా ఉపయోగించడం ఎలాగో భారత్ నిరూపించిందని ఆయన పేర్కొన్నారు. ఎలాన్ మస్క్ కు అవసరమైతే శిక్షణ ఇచ్చేందుకు సిద్ధమని తెలిపారు. మూడు ఐఐటీలకు చెందిన నిష్ణాతులైన ప్రొఫెసర్ల బృందం ఈవీఎంలను ఆధునికీకరించారని గుర్తు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం సమర్థించిన సాంకేతిక నిపుణుల బృందం ఈవీఎంలు సురక్షితమని స్పష్టం చేసినట్లు వెల్లడించారు. ప్రపంచంలో ఉన్న ఈవీఎంలతో పోలిస్తే భారత్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ప్రత్యేకమైనవని ఐఐటి బాంబేకు చెందిన ప్రొఫెసర్లు కూడా స్పష్టం చేస్తున్నారు. భారత ఈవీఎంలకు ఇతర పరికరాలతో ఎలాంటి అనుసంధానం ఉండదని పేర్కొన్నారు. కరెంటు సరఫరా కూడా ఈవీఎంలకు ఉండదని, బ్యాటరీతోనే పనిచేస్తాయని గుర్తు చేశారు.